వైసీపీని సైలెన్స్ చేయించడంలో మాత్రం తెలుగుదేశం పార్టీ సక్సెస్ అయిందని చెప్పాలి. ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం ఎప్పుడైతే బయటకు వచ్చిందో, విజయసాయి రెడ్డి ఎప్పుడైతే మాట్లాడుతున్నారో మిగిలిన విషయాలన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. తెలుగుదేశం పార్టీ మీద లేదంటే కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల మీద, సూపర్ 6 విషయాల మీద ఎప్పటికప్పుడు మాట్లాడే వైసీపీ సైలెంట్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు తమ పార్టీకి సంబంధించిన నాయకుల్ని తమను తాము కాపాడుకునే ప్రయత్నంలో ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అలాగే కీలక వ్యక్తులు కూడా ఈ మధ్యకాలంలో, ఎందుకంటే ఈ కేసులు, అలాగే సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టు, తాజాగా కూడా ఒక మహిళా సోషల్ మీడియా యాక్టివిస్ట్ని అరెస్ట్ చేశారు వైసీపీకి సంబంధించి, ఎవరో కృష్ణవేణి అనే ఆమె. ఇలాగా ఈ అరెస్టులు ఒక పక్క పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రశ్నించే వాళ్ళు, అంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించి సూపర్ 6 హామీలకు సంబంధించి, అలాగే తెలుగుదేశం పార్టీ ఇస్తానన్న ముందు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఏడాదికి 4 లక్షల జాబ్లు, మొత్తం 20 లక్షల ఉద్యోగాలు, ఆ ఉద్యోగాలకు సంబంధించి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు 18 ఏళ్ళు దాటిన వారికి ఇస్తానన్న 1500 గురించి, వీటి గురించి మాట్లాడే నాదుడు కరువయ్యాడు. అంటే కంప్లీట్గా మాట్లాడినా ఎప్పటికప్పుడు ఇవ్వాలనుకునేది ఇస్తారు. ఇప్పుడు కరెంటు ఉంది, విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయినాయి, 2 రోజులు హడావుడి చేశారు, ఏమైంది లోపల మొత్తం అంతా టాపిక్ డైవర్ట్ అయిపోయింది. విజయసాయిరెడ్డి విచారణకు హాజరయ్యారు, సిట్ ముందు ఏం మాట్లాడారు, వాస్తవానికి ఇవన్నీ సాధారణ ప్రజలకు అనవసరం. అక్కడ కుంభకోణం జరిగిందా, ఎవడెంత తినేశాడు, ఎవరు తినేశారు, ఇవన్నీ సాధారణ ప్రజలకు అనవసరం. మీరు ఇస్తానన్న హామీలు ఇచ్చారా లేదా ఇదే చూసుకుంటారు. ఎన్నికలకు ముందు చెప్పిన హామీలు నెరవేర్చా లేదా, సూపర్ 6 పథకాలు ఏమై, ఇదే ఆలోచిస్తారు. దాని గురించి ఎవరు మాట్లాడకుండా కంప్లీట్గా టాపిక్ డైవర్ట్ చేసి వైసీపీని ఇరుకుని పెట్టే విషయంలో, వైసీపీ నాయకుల్ని అయోమయంలో పడేసే విషయంలో కూటమి సర్కార్ టీడీపీ సక్సెస్ అయ్యిందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.